హలో అండి, నేను doctor Satyaprakash, consultant pulmonologist, Medicover Secunderabad. ఇప్పుడున్న ప్రశ్న ఏంటంటే ఆస్తమా టోటల్గా క్యూర్ చేయొచ్చా అనేది. ఈ ప్రశ్న మాకు చాలా కామన్ అండ్ చాలామంది అడుగుతుంటారు. అండ్ మీకు కూడా యాజ్ వ్యూవర్స్ డౌట్ ఉండొచ్చు. ఆస్తమా అసలు ఏంటి, ఎలా వస్తుంది, ట్రీట్మెంట్ ఆప్షన్స్ డీటెయిల్గా తెలిస్తే మీకు ఆన్సర్ డెఫినెట్గా వస్తుంది. సో ఆస్తమా అంటే ఏంటి? మనకి బ్రీతింగ్ ట్యూబ్స్ అనేవి ఉంటాయి, దీన్ని ట్రెకియా అంటారు. అంటే కదా బిగ్గెస్ట్ బ్రీతింగ్ ట్యూబ్ అది. సో దీన్ని మన లోపల వెళ్తూ కొద్దీ సన్నగా నారోగా అవుతుంటాయి. సో ఎక్కడైతే నారో పార్ట్స్లో ఈ ఊపిరితిత్తులు దగ్గరకు అవుతాయో అది ఆస్తమా. సో ఈ ఆస్తమా లక్షణాలు ఏంటి? కామన్గా పిల్లి కూతల్లా శబ్దాలు వస్తుంటాయి. ఈ శబ్దాలు వచ్చినప్పుడు ఏంటంటే మా శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉంటుంది, శ్వాస వదలడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. అందుకే మీరు చూసుంటే ఆస్తమా పేషెంట్స్ చాలాగా ఆయాసపడుతుంటారు. సో ఈ ఆయాసం కారణమే ఊపిరితిత్తులు బ్రీతింగ్ ట్యూబ్స్ అనేవి దగ్గరగా నారో అవ్వడం. సో ఇప్పుడు కారణాలు ఏంటి? ఇండియాలో చాలా మటుకు ఎలర్జీస్ అనేది చాలా కామన్ రీజన్. సెకండ్ వచ్చేసి ఈ మధ్య ఒబేసిటీ రిలేటెడ్ ఆస్తమా అంటారు. అంటే బరువు పెరగడం వల్ల బాడీకి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఎక్కువై దానివల్ల కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఈ హార్మోన్స్ వెళ్ళి లంగ్స్ పైన యాక్ట్ చేసి ఆస్తమా లాంటి స్టేట్ తీసుకొస్తాయి. థర్డ్ వచ్చేసి వాళ్ళ బాడీ నేచరే అది. అంటే కొంతమందికి వంశపారంపర్యంగా ఆస్తమా అనేది ట్రాన్స్ఫర్ అవుతూ వస్తుంటుంది. సో అలాంటి ఆస్తమాలు కొన్ని ఉంటాయి. ఇది మనం కామన్గా డీల్ చేసేది, నేను కామన్గా డీల్ చేసే ఆస్తమాలు ఇవన్నీ. సో ఇప్పుడు నెక్స్ట్ దీనికి ట్రీట్మెంట్స్ ఆప్షన్స్ ఏముంటాయి అనేది, నార్మల్గా ఆస్తమా ట్రీట్మెంటే ఇన్హేలర్స్. సో ట్రీట్మెంట్ ఆప్షనే నేను ఫస్ట్ చెప్పినా అంటే అంత ఇంపార్టెంట్ అండి. ఆస్తమాకి ఇన్హేలర్ ట్రీట్మెంట్, సివియర్గా ఉంటే నెబులైజర్ ట్రీట్మెంట్. నెక్స్ట్ ఈ ట్యాబ్లెట్స్ అనేటివి ఆస్తమాకి చాలామంది ఇస్తుంటారు. ఓవర్ కౌంటర్ డ్రగ్స్ అంటారు. అంటే మీరు మెడికల్ హాల్ వెళ్ళి ఆయాసంగా ఉంది అంటే కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తారు. ఆ ట్యాబ్లెట్స్ మాత్రం వాడకండి. నేను చెప్తాను ఎందుకనేది. ఈ నార్మల్గా ఈ ట్యాబ్లెట్స్ వాళ్ళు ఏదైతే ఇస్తారో, నార్మల్గా బ్రాండ్స్ పేరు తీసుకోకూడదు, కానీ డెరిఫిలిన్ అనే డ్రగ్ ఉంటుంది. సో దీని ద్వారా ఏమవుతుంది, హార్ట్ పైన ఎవరికైతే ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లం ఉన్నదో లేకంటే హార్ట్ ప్రాబ్లం రిస్క్ ఉన్నదో వాళ్ళు తీసుకోవడం వల్ల ఈ హార్ట్ ప్రాబ్లం అనేది ఎక్కువ అవుతుంది. యాక్చువల్గా ప్రాక్టీస్లో ఈ ఏ పల్మనాలజిస్ట్ యూజ్ చేయరండి ఈ డ్రగ్స్. మీరు అదే in case an unqualified doctor దగ్గర వెళ్ళారనుకోండి, వాళ్ళు ఇచ్చే ఇంజెక్షన్కి 100% తగ్గుతుంది. ఎందుకు అంటే వాళ్ళు స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ ఇస్తారు. సో ఎక్కడ వెళ్ళాలి, ఎవరి దగ్గర వెళ్ళాలి అనేది మీరు 100% డిసైడ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఫస్ట్ చెప్పినట్టు ఈ ట్రీట్మెంట్ అనేది ఇన్హేలర్స్. ఇన్హేలర్స్లో ఏముంటుంది, దాంట్లో కూడా స్టెరాయిడ్ ఉంటుంది. మీరు అనుకోవచ్చు ఇందాకే స్టెరాయిడ్స్ రాంగ్ అన్నారు, మళ్ళీ ఈయనని స్టెరాయిడ్స్ చెప్తున్నారు. ఈ స్టెరాయిడ్స్ అనేది మిల్లీగ్రామ్స్లో ఉంటుంది, మన ట్యాబ్లెట్స్ మాత్రం మైక్రోగ్రామ్స్. అంటే రెండింటి మధ్యలో ఒక 1000 టైమ్స్ డిఫరెన్స్ ఉంది డోస్లో.
నెక్స్ట్, ఈ స్టెరాయిడ్ ఏవైతే తీసుకుంటారో మళ్ళీ ఊపిరితిత్తుల్లోనే ఒక 99.9% ఉంటుంది. అంటే బ్లడ్లో కలిసింది జస్ట్ 0.01%. సో ఈ రిస్క్ అనేది స్టెరాయిడ్ వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కానివ్వండి, స్టెరాయిడ్ వల్ల వచ్చే ఇంకేదైనా ప్రాబ్లమ్స్ కానివ్వండి, చాలా మటుకు తగ్గిపోతాయి. సో ట్రీట్మెంట్ ఆస్తమాకి ఇన్హేలర్స్. వాళ్ళ లంగ్ కెపాసిటీ బట్టి ఒక డాక్టర్ ఈదర్ ఆ స్టెరాయిడ్ అనేది క్యాప్సూల్ ద్వారాను, స్ప్రే ద్వారా, నెబులైజర్ బట్టి ఆ డాక్టర్ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. మన ఫస్ట్ క్వశ్చన్కి వద్దాం, ఆస్తమా క్యూరబులా కాదా అనేది. ఆస్తమా క్యూర్ అవ్వదండి. ఆస్తమాకి కంట్రోలర్ మెడికేషన్స్ ఉంటాయి. అంటే ఆస్తమా కంట్రోల్ చేయడానికి మాత్రలు ఉంటాయి, కానీ ఆస్తమా క్యూర్ అవ్వదు. ఎందుకంటే బాడీ నేచర్ అది. మనం ఈ క్యూర్ పాయింట్ ఆఫ్ వ్యూ పట్టుకొని ఆస్తమా క్యూర్ లేదని మందులు వాడకపోవడం మాత్రం తప్పు చేయకూడదు. నెక్స్ట్, ఆస్తమా ఉన్న వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఆస్తమా ఉన్న వాళ్ళు normal in case allergic asthma ఉందనుకోండి, వాళ్ళకి డస్ట్ అలర్జీ చాలా కామన్ ఉంటుంది. వాళ్ళు డస్ట్ నుంచి ప్రొటెక్షన్ చేసుకోవడం కానీ, లేదంటే బయట వాతావరణం చల్లబడినప్పుడు మఫ్లర్, స్వెటర్ ఇలాంటి జాగ్రత్తలు తీసుకున్నప్పుడు వాళ్ళ ఆస్తమా అటాక్స్ అనేది రేట్ తగ్గుతుంది. అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్, ఆస్తమా ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వ్యాక్సినేషన్ తీసుకోవాలి. సో వ్యాక్సినేషన్ అందరి మైండ్లో చిన్నపిల్లలకే ఇస్తారనేది ఒక థాట్ ఉంటుంది. బట్ ఆస్తమాకి ఉన్న వాళ్ళు ఫ్లూ వ్యాక్సిన్, న్యూమోకాకల్ వ్యాక్సిన్ తీసుకుంటే వాళ్ళ అటాక్ రేట్స్ మాత్రం సిగ్నిఫికెంట్గా తగ్గుతాయి. సో సమ్మరైజ్ చేస్తూ ఆస్తమా ట్రీట్మెంట్ అనేది ఇన్హేలర్స్, ఆస్తమా నుంచి ప్రొటెక్షన్ మాత్రం వ్యాక్సినేషన్. సో ఈ రెండు జాగ్రత్తలు పాటించండి. మీ ఆస్తమా ఉన్న పేషెంట్స్కి లైఫ్ స్మూత్గా ఉంటుంది. Thank you.